కర్నూలు గుత్తి రోడ్లోని శ్రీ చైతన్య స్కూల్లో జాతీయ గణిత దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి అధ్యాపక సిబ్బంది నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా స్కూల్ విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసిన గణిత శాస్త్రానికి సంబంధించిన పలు ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. పాఠశాల ప్రిన్సిపల్ పి మాధవి మాట్లాడుతూ, పిల్లలు అంకిత భావంతో చదువుతున్నప్పుడే అనుకున్న లక్ష్యాలను చేరుకోగలరని అన్నారు. గణితం అంటేనే చాలామంది పిల్లలు భయపడుతూ ఉంటారని, అదే గణితాన్ని ఇష్టంగా భావించి అందులోని చిన్నపాటి మెలకువలు తెలుసుకుంటే గణితం కన్నా ఈజీగా ఇంకో సబ్జెక్టు ఉండదని, అది పిల్లలు గుర్తించాలని ప్రిన్సిపల్ అన్నారు. కార్యక్రమంలో పాఠశాల డీన్ మల్లికార్జున, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
రమ్మా, తినండి రా, తినండి. ఏమ్మా, మల్లికార్జున పెడతాం దా.
దాంతోపాటు సైమల్టేనియస్గా మా సార్ చెప్పినట్లు ఈరోజు రైతుల దినోత్సవం డిసెంబర్ ట్వంటీ థర్డ్, ఆ ప్రోగ్రామ్ని కూడా రెండింటిని కలిపి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మ్యాథ్స్ అనేది ఈజీ సబ్జెక్ట్. అది ఎప్పుడు ట్రిక్స్ నేర్చుకున్నప్పుడు it is easy. కానీ మ్యాథ్స్ అనేది చాలా కష్టం అని చెప్పి చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు, పిల్లలు కానీ పెద్దలు కానీ. But maths is very easy when we play with numbers. ఆ నెంబర్స్ ఎప్పుడైతే ఆడుకుంటామో అప్పుడే మ్యాథ్స్ అనేది ఈజీ ఉంటుంది. అది మన ఫింగర్ టిప్స్ మీదనే ఉంటుంది. మనం మన ఫింగర్స్ టిప్స్తోనే ఆడుకోవచ్చు. మన చేతులు బాగా పనిచేస్తుంటే we can play with mathematics. అలాంటిది we are very happy today. I'm seeing so many projects and so many students, they are willing to explain the projects. Now we are going to see the projects also, and I'm very happy to.
ఈరోజు మ్యాథమెటిక్స్ డే గురించి, శ్రీనివాస రామానుజన్ బర్త్డే గురించి జరుపుకోవడము, సైమల్టేనియస్గా ఫార్మర్స్ డే జరపడం, ఫార్మర్స్ని పిలిచి వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మేము సన్మానించుకోవడము మా విద్య మేనేజ్మెంట్ యొక్క ఇచ్చినటువంటి మంచి అవకాశం అండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న పేరెంట్స్ వచ్చారు, పిల్లలు సంతోషాన్ని వ్యక్తపరిచారు. దీనిలో ఈ భాగంగా మా మ్యాథ్సే కాదు, ఫార్మర్స్ని తక్కువ చేయము అని ప్రామిస్ చేయడం జరిగిందండి. దీని అందరికీ ఫార్మర్స్ రైతే రాజు అని భావిస్తూ ముందుకు వెళ్తున్నామండి. Thank you.